జై శ్రీకృష్ణ అండి. ముందుగా ఫోల్డింగ్స్ మన వైపు ఉండేలా చూసుకోవాలండి. ఇవి షార్ట్ హ్యాండ్స్ 3.5 ఇంచులు అయితే 1 ఇంచు మనం ఎక్స్ట్రా పెట్టుకుంటున్నాము. పై వైపు హాఫ్ ఇంచు, కింది వైపు హాఫ్ ఇంచు. ఓకేనా? ఇవి చిన్న చేతులు కాబట్టి దీంట్లో సగం ఎంత ఉందో చూసుకుందాం. దీంట్లో సగానికి ఇటువైపు మార్కింగ్ పెట్టేసుకుందాం. ఇట్లా 2.25 వరకు ఉంటుంది, అంతే. 2.25 ఉంది. ఓకేనా? ఇక్కడ షేప్ కోసము 40 chest blouse అండి. 2 ఇంచుల వరకు సమానంగా తీసేసుకోవాలి. తర్వాత మనము కట్ చేసిన బ్లౌజ్ ఏదైతే ఉందో దాన్ని ఇట్లా పెట్టేసుకోవాలి. ఏ బ్లౌజ్ అయితే అది. ఇక్కడ మనం హాఫ్ ఇంచ్ వరకు ఫోల్డింగ్ చేస్తాము. కానీ ప్రిన్సెస్ కట్ బ్లౌజ్లో మీరు గమనించాల్సింది ఏంటంటే ఇది ఇట్లానే ఉంచాలి. ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ మనం ఇక్కడ లోతు ఎక్కువ తీస్తాం కదా, అందుకోసమని ఇది ఇట్లా వచ్చేస్తుంది అన్నమాట. అందుకని ఇది ఇక్కడ నుంచి మనము కొలుచుకోవాలి. ఓకేనా? కుట్టేటప్పుడు కూడా ఒక హాఫ్ ఇంచు లెఫ్ట్ సైడ్ నుంచి పెట్టుకోవాలి. ఇలా ఇది ఎక్కడికి వస్తుందో అక్కడికి చూసుకుందాం. ఇక్కడికి వచ్చింది ఇట్లా. ఓకేనా? ఇలా చూసుకోవాలి ఏ బ్లౌజ్కైనా సరే. ఇట్లా అయితే మనకు పర్ఫెక్ట్గా వస్తుంది కటింగ్. కుట్టేటప్పుడు మనకు కొంచెం కూడా మిగలటం కానీ తగలటం కానీ అస్సలు ఉండదన్నమాట. ఇంకా ఇక్కడి నుంచి 2 ఇంచుల వరకు కాస్త సమానంగా తీసుకోవాలి. మిగతాదంతా దీంట్లో మాత్రమే షేప్ తీసుకోవాలి. ఇట్లా. ఇంకా ఫిట్టింగ్ వచ్చేసి 7 inches plus 2 inches extra 9 inches అవుతుంది. అంతే అండి. ఓకేనా? ఇంకా మీకు ఫ్రంట్ పార్ట్ ఎట్లా తీసుకోవాలి, ఫ్రంట్ వైపు చేతులు ఎట్లా తీసుకోవాలి అనేది చాలా ఈజీగా అర్థమయ్యేలా చెప్తానండి. మనకు బ్యాక్ పార్ట్ కరెక్ట్గా తీసుకున్నామంటే కనుక ఫ్రంట్ పార్ట్ కూడా కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ 1.5, ఒక హాఫ్ ఇంచ్ ఇటువైపు తీసుకోవాలంతే ఫ్రంట్ పార్ట్ కోసం. ఇక్కడ 2 ఇంచులు మార్కింగ్ పెట్టుకుందాము.
ఈ కార్నర్స్ ఏవైతే ఉన్నాయో ఇవి ఇక్కడ పెట్టేసుకోండి. ఓకేనా? ఇట్లా ఇక్కడ మనకి 1.5 ఉండేటట్టు చూసుకొనేసి ఇక్కడ మార్కింగ్ పెట్టేసుకోవాలి అంతే. ఇట్లా ఇంకా మీకు ఒకవేళ ఇంకా నార్మల్గా అయితే చూపిస్తాను చూడండి. ఇక్కడ నుంచి ఇక్కడికి 1.5 అంటే ఇక్కడ నుంచి షేప్ తీసుకోవాలి. ఇంకా ఇక్కడ నుంచి నేనైతే ఇట్లా వేలు పెట్టేసుకొని ఇట్లా మార్కింగ్ పెట్టుకుంటాను. ఇది ఈజీ అంటే ఈజీ ప్రాసెస్ అనిపిస్తుంది నాకు. ఇంకా టేప్ పెట్టి కొలిచే అవసరం ఉండదు. ఇక్కడ మనకు 2 ఇంచులు మార్కింగ్ కాబట్టి ఒక హాఫ్ ఇంచు లోపల వైపుకు ఇక్కడ నుంచి మనము స్ట్రైట్గా తీసుకోవాలి. ఎందుకంటే ఒక్కోసారి లావ్ అవుతారు, ఒక్కొక్కసారి సన్నగా అవుతారు కదా. సన్నగా అయినప్పుడు ఈ క్లాత్ మిగిలే అవకాశం ఉంటుంది. మనము ఇక్కడ షేప్ చేసుకోకుండా ఒకవేళ ఇట్లా ఉందనుకోండి, మనకి హెచ్చు తగ్గులు ఎక్కువ తక్కువ వస్తుంది అనమాట, సమానంగా రాదు. అందుకనే ఒక హాఫ్ ఇంచ్ వరకు కూడా మనం ఇట్లా సమానంగా తీసుకోవాలి. ఇంకా టేప్తో కొలిస్తే కనుక ఇక్కడ నుంచి ఇక్కడికి 3/4 ఇంచ్ వరకు ఉండాలి. 3/4 ఇంచ్ ఇక్కడికి వచ్చింది చూసారు కదా, అట్లా అంతే అండి. ఇది నేను కుట్టిన తర్వాత మాత్రమే కట్ చేస్తానండి, ఎందుకంటే రెండు ఒకే వైపు మంచిగా వస్తాయి. ఒకటి లెఫ్ట్ ఒకటి రైట్ సైడ్ వచ్చే విధంగా మెయిన్ క్లాత్కి కుట్టుకున్న తర్వాత మాత్రమే కట్ చేస్తాను. అప్పుడు మనకు కొత్త వాళ్ళైతే కనుక ఎటువంటి ప్రాబ్లం రాదనమాట. ఈ టిప్ మీరు కూడా పాటించండి. ధన్యవాదాలు.